సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శ్రావణశుద్ధ చవితి, సోమవారం, పుబ్బా నక్షత్రం, జూలై 28వ తారీఖు. యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇవాళ ఆండాళ్ తిరునక్షత్రం చాత్తుమర, పుబ్బా నక్షత్రం. మధ్యాహ్నం అవకాశమైన తర్వాత 3 గంటలకి అమ్మవారిని, ఆండాళమ్మవారిని గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు ఉభయ దేవేరులతో ఆళ్వారులతో కలిసి ఆస్థానంలో వేంచేస్తారు. ఈ కార్యక్రమం 4 రోజులుగా జరుగుతుంది. ఇవాళ 5వ రోజు చాతుమర అన్నమాట. ప్రతిరోజు 5 రోజులు ముందుగా 3 గంటల నుంచి 5 గంటల వరకు విశేషమైన ఆరాధన ఆస్థాన మండపంలో సేవాకాలం, దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది. ఇవాళ చాతుమర 3 గంటల నుంచి విశేషమైన ఆరాధన అయి అధ్యాపకులకు శ్రీచితారి ఇచ్చిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం జరుగుతుంది. అదైన తర్వాత సుమారు 5, 5:30 గంటల ప్రాంతంలో సహస్రనామార్చనం ప్రధానాలయంలో జరుగుతుంది. ఆ ప్రధానాలయంలో సహస్రనామార్చనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తెలుగు రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 5:30కి సహస్రనామార్చనం పూర్తయిన తర్వాత సుమారుగా ఒక 10-15 నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి తిరునక్షత్రప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం నివేదనాన్ని జరిపించి చుట్టు సన్నిధిలో నివేదనమైన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత అప్పుడు యథావిధిగా సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.